అడవి పందుల్లా తింటారు చిన్నపిల్లల్ని ఆపలే పెయిడరా ఆడవివాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేస్తాడు సార్ నేను వచ్చి ఆవిడ రాకుండా కాపడగాలా సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్ యా నీకు వచ్చట్లేదు అలా మాట్లాడతారని సార్ మిమ్మల్ని నమ్ముకొని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం మీకు ఏమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్ మీ ఈఎంఐలో బాధ తప్ప నా గురించి బాధలు అయితే రానీకే నీకేం బాధలు ఉంటాయి సార్ మీ డబ్బున్న వాళ్ళు బాధలు కొని తెచ్చుకుంటారు మా మిడిల్ క్లాస్ కి వచ్చి పడుతుంటాయి ఆహా మళ్ళా నాకు ఏం బాధలు ఉన్నాయి చెప్తాను నేను

నేను అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమాని అడుగుతున్నాను అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాను ఆపోజిషన్ కుట్టరా అని సింపతి కొట్టేస్తాం జనాలతో గుద్దిస్తాం ఎంత రాబాచి నీకు పాలిటిక్స్ తల్లిద్దు లీవ్ ఇటు మీ అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్ ఐ టేక్ బాక్స్ తెలిసి పెట్టారా ఈ ఫాల్తో అంటే ఏమో మ్యాటరో తెలియదు అన్ని తెలిసి నేనేమో ఎవడికి షేర్ చేసుకోలే క్రైమ్స్ క్రింస్ అని ఎవరికి తీసేయండి సార్ కుదరదు మా కంపెనీ కావాలి ఎరా బాయిల్ పెయినట్టు మసాలా ముందే చెప్పొద్దు కదమ్మా నోర్లేస్తుందేంటి రా అడుక్కు తినేదవ్ అదేంటి రా చికెన్ సిక్స్ ఫ్రై చేయలేదా తెచ్చింది అర కేజీ దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడ వస్తాయి మేడం ప్రతి దానికేదో ఒకటి చెప్పు పందిలాగా మేడం, ఉన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారగా ఇస్తారా? నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా? ప్లస్ టూ స్టోరీస్ టూ టు రోజు ఓ బావుగా చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే. నమస్కల్. ఎలా మాట్లాడాలో తెలిద్రా? నోట్లో బాటలు బాటిల్ గుక్కేసా. యా తబా. బై బై. ఈ ఏంటి చాక్రి? డిస్కస్టింగ్. రెడ్డి గారి అబ్బైనండి. బుల్ రెడ్డి గారి కొడుకు వానను. ఎంత ధైర్యంరా ఇది క్రాన్కిని నీకు? ప్లీజ్ స్లీప్ మన మనందరికి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు అవును సార్ As a treasurer, I have all details on fingertips. We suffered financial loss of 10 crores. Just that. Brother Jeff, you are going to get rid of this money. 28 crores, brother. Total 38, brother. Just uh. that. You are going to కన్స్ట్రక్షన్ టైమ్ నాన్నగారు కొలెక్టర్ కింద టెన్ ఏకర్స్ పెట్టారు కదా ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే అది ఎక్కడ ఉంది అది అమ్మేసే కదా ఈ టవర్స్ సేప్ కోకాపాట్ ల్యాండ్ అమ్మేశారా పాపా నీకు తెలుసా తెలియదురా అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు ఆ ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా అమ్మేస్తారు ఈ రోజు కోకాపాట్ లో ఎక్కడ నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి ఏం బాబాయ్ మూడు వందల అరవై కోట్లు

अउ साले दुख के दब्बू देरा दुख बता फुट बता मिठा पक्के नराम दिया पते फेर बीसा म की मरागो हाथरा हमरा क्या ई कह मारा दी आपा यापां दुख दन देनो कह अरे बोले क्या है क्या रा मो

జాలి గతాన్ని మర్చిపోడు మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు బుర్రలో ఉంది ఈ కమ్యూనిటీకి నాన్నగారు పేరు పెట్టాలి నా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం బజార్ ఇది ఏమన్నా రైతు రా మ్యాన్షన్ బుల్ రెడ్డి మ్యాన్షన్ ఇంకా గతం కాలే నాన్నగారి గారి అడుగుల కాంస విక్రం పెట్టాలి అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు ఇలాంటి నిష్ట దరిద్రుల కోసం మూడు వందల కోట్లు త్యాగం చేశాడంటే లెజెండ్ లెజెండ్ కాదంట్రాజెండ్ డిమాండ్స్ ఉన్నాయా ఒక్కటి ఉంది ఏంటి నెట్ఫ్లిక్స్ అమెజాన్ హాట్ ఆహా ఓహో ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి సినిమాలో హీరోలు వాడుతుంటారు అదిరిపోయినాయి అన్ని బిగ్ బ్రాండ్స్ ఎలా ఉన్నాయి బాబాయ్ భలే ఉన్నాయిరా నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వవా నీకే బాబాయ్ బ్రాండ్ నువ్వు పట్ల నీకే ఆ షూస్ లాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా దరిద్రంలో గురువు నన్ను బయటికి వెళ్ళడానికి ఆ దేవుడే పంపించాడు ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను దానికి కొంచెం హెల్ప్ కావాలి నాకు పరువు ఇచ్చావు నీకు ప్రాణం ఇచ్చేస్తాను ఇంతగా అమ్మాయి ఆ రాకలే రెడ్ జాలిరెడ్డి ఇంటికి భోజనానికి ఏంటంటే ఎంగిల్ మెతుకులు తినలేదు మనం తినే ప్లేట్లు అవద్దు లోపల పేపర్ ప్లేట్స్ వాళ్ళొచ్చి టైపోయింది విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు అయినా నేనేం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై పిరగలేదు సెటిల్మెంట్ అయిపోయింది కదా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది చూడు బగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగులు పట్టించుకుంటే తెల్లేము వచ్చా జయ గారి పాతబాట్లో నీ ఇప్పించండి చెప్పుకుంటాను పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలునే ఉండమ్మా మీకు పుణ్యం ఉంటుంది స్మెల్ అదిరిపోతుంది రష్యామ్ వెరైటీలు గట్టిగా చేయించినట్టు ఏం బాల్ మ్యాన్ వన్ ల్యాక్ ఎప్పుడు చూసుండవు బయట అక్కర్లేదు మీ ఆవిడతో పెట్టచ్చు అంటారు కదా నెక్స్ట్ లెవెల్ అని పిల్లలు నీ కంటికి పాలాకుమార్లా కనబడుతుందా ఆల్రెడీ పెళ్లికి వచ్చిన ఉంది అవును బాబు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం మీ సర్కిల్ లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్ లో ఉంటే చెప్పు చేసేద్దాం మేడం బైట్ ఇతర ఇక్కడ గోపీ బాబు నీకు ముందే తెలుసా తెలుసా మేడం ని చీచేసి ఫైవ్ లాక్స్ చీన్ చూపిస్తాడు అదేనా అంటే మీరు సమేరా పేరెంట్సా అవును సమాధానం చెప్పకుండా తొంగళ్ళ పారిపోతున్నాడు పోలీస్ కంప్లైంట్ కదరే ఏం ఇచ్చేద్దాం చెప్పు తీసుకొని కొడతాం ఇంకోసారి పేరు పెట్టి పిలిచావట వాళ్ళు ఏంటర్ అంత డామేజ్ గా మాట్లాడుతున్నారు నువ్వు దొంగతనం చేయటరా మన బేస్ ఏంటి మన వాల్యూస్ ఏంటి టెన్షన్ పట్టకుండా ఇటలీలో ఏం జరిగిందో చెప్పరా చెప్పరా ఆ ఫింగర్ లో ఏంట్రా అసలు ఏం జరిగిందో చెప్పు చెప్తాను చెప్తా బాబాయ్ ఒక యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా రావా మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి అన్యాయం ఏంట్రా ఫ్రస్టెడ్ అవుతున్నావు ఎక్కడో సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటి ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా ఆ గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా మ్యామ్ ప్రొడ్యూసర్ గారు సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసాం సార్ ఏంటంట కాస్ట్యూమ్స్ వేర్ యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్స్ కావాలంటండి స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు అవును మీ ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ లాక్స్ అయినా అవుద్ది సార్ ఇప్పటికే ఓవర్ బడ్జెట్ నా వల్ల కాదు ఫార్టీ చూసుకోమ్మా సార్ మీ సిచువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సర్సై అనుకోండి సిమ్మర్ ఇంకా మీరే చూసుకోవాలి చూస్తాంలేమ్మా ఏదో ఎక్సర్సైజ్ అన్నారు అదేంటి మ్యామ్ ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను ఇస్తాడంటారా పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు ఏమంటే తమ్ముడు అయ్యో పాపం అంటే ఉండదే అడుక్కు తింటాం నీకు లాగం నేను చూసుకుంటాను నువ్వేం టెన్షన్ పడకు పడుకో బాబు తినుగా నువ్వు అవునండి సాయిరా టైంకి కి బాగా తిరిగాడు కస్టమర్ వచ్చారు మళ్ళీ చేస్తాను ఓకే ఐఎమ్ సమైరా ఫిల్మ్ స్టైలిస్ట్ ఎవరు చేస్తారండి లీడింగ్ స్టార్స్ అందరికి వావ్ ఫోర్ డేస్ షాపింగ్ ఉంది వెహికల్ కావాలి ఎంత తీసుకుంటా 2000 మామ్ 180000 మీరు అన్ని రూపీస్ లో కన్వర్ట్ చేస్తే మంచి నీళ్ళు కూడా తాగలేరు ఇక్కడ మా నాన్నగారికి క్యాన్సర్ బాబు ఎవ్రీ వీక్ కీమో చేయించాలి ప్రొడ్యూసర్ ఇచ్చిన బడ్జెట్ లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని డాడీని కీమో తీసుకెళ్ళాలి మీ నాన్నగారు క్యాన్సరా మీ నాన్నగారు కూడా క్యాన్సరా లేదండి మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం ఇస్ మై బర్నింగ్ ఎమోషన్ చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప మాటే ఇన్స్పిరేషన్ ఏంటి బాబు అది కష్టాలు సముద్రం లాంటివి అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి బోట్ అయినా ఉండాలి కనీసం పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న డెప్త్ నీకేం తెలుసు బుర్ర తక్కువ కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం రియల్లీ ఇన్స్పైరింగ్ సో నైస్ మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ థౌసండ్ యూరోస్ ఉండే నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలేగా ఏ హోటల్ చెప్పలేదు బాబు ఇది హైదరాబాద్ కోట హోటల్స్ కాకుండా పూర్ పీపుల్ కి షెల్టర్స్ లాంటి ఉంటాయా ఇది మిలాన్ మ్యామ్ లాంటి ఏమీ ఉండదు ఏదైనా రైల్వే స్టేషన్ ఉంటే డ్రాప్ చేసే అమ్మ రైల్వే స్టేషన్ ఎందుకు మ్యామ్ ఏముంది లగేజ్ లోక్రూమ్ లో పడేసి వెయిటింగ్ హాల్ లో పడుకోవచ్చు మనం ఏమైనా రోజంతా ఉంటామా ఏంటి అడ్జస్ట్ అయిపోతాం ఏమో దీనికి కరెక్ట్ మేడం ఏంటి కరెక్ట్ కుదరదు మేడం ఎకానమీలో వచ్చాను నేను అడ్జస్ట్ అవ్వలేను రే కృష్ణా నగర్ లో సింగిల్ రూమ్ లో పది మందితో పంది కుక్కలు పడుకుంటాం ఇక్కడేం రష్ ఇంత డబ్బు పిచ్చి ఉండకూడదండి డబ్బు పిచ్చి కాదు దాకముఖం యదవ అవసరం మీ ప్రాబ్లం నాకు అర్థమైందండి మా ఫ్రెండ్ ఒకటి ఇక్కడ హోమ్ స్టే రన్ చేస్తున్నాడు నేను అక్కడే ఉంటున్నాను మీకు అబ్జెక్షన్ లేకపోతే మీరు కూడా అక్కడే ఉండొచ్చు పర్ రూమ్ ఎంత చార్జ్ చేస్తారు బాబు వెరీ రీజనబుల్ మ్యామ్ విత్ బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ 200 యూరోస్ మాకంత బడ్జెట్ లేదు అమ్మా పైగా నాన్నగారి కిమో సంగతి మీకు తెలుసు కదా తెలుసండి అండి నేను చేస్తాను నువ్వు చేస్తా నన్నా అంటే చేస్తావ్ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది మా నాన్నగారు ఒకసారి గొప్ప మాట చెప్పారండి ఎవరైనా చెప్పినా నమ్మేమనా కాలికి ముల్లు గుచ్చుకుంటే ముల్లు తీసేయచ్చు కానీ కంటికి గుచ్చుకుంటే కన్నే తీసేయాలి వీళ్ళ నాన్నైతేనికి నోటుకొచ్చిన మాటలన్నీ చెప్పి దేశం మీద వదిలేశాడు Ya me potalo en tu